నా సోదరుడు సురేంద్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సురేంద్ర.
కీర్తిశేషులు చప్పిడి రాములు గారు వారి జ్ఞాపకాలతో, వారి ఆశయాలతో, వారి పత్ని చప్పిడి నాగమ్మ గారు, వారి కుమారులు జనార్దన్ గారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా భగవంతుడిని ఒకసారి స్మరించుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. రాధాకృష్ణ మందిరం కేంద్రంగా ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. ఇక్కడికి వంద కిలోమీటర్ల పరిధిలోనే మూడు చక్కటి చక్కటి పేర్లతో ఊర్లు ఉన్నాయి. మనం గమనిస్తే గిద్దలూరు, నంద్యాల, నందికొట్కూరు. ఏమనిపిస్తుంది మనకి? అసలు ఒంగోలు గిత్త అంటే ఎంత గొప్పది. భారతదేశంలో ఏ శివాలయానికి వెళ్ళినా ఒక నందిగా ఉంటుంది కదా, ఆ నంది రూపం చూడండి. మన దక్షిణ భారతదేశం కాదు, ఉత్తరానికి వెళ్ళినా ఇటువంటి గిత్త ఉంది అక్కడ. మన ఒంగోలు గిత్త అది చాలా గర్వకారణం మనకి. అది ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో వాటి వృద్ధిని తెలియజేసే విధంగా ఊరి పేర్లు ఉన్నాయి చూడండి. ఎంత గొప్పదో మన సంస్కృతి. వీటిని తరతరాలుగా మన ప్రాంతం వారు ఎలా కాపాడారు? గో సంతతి. ఈరోజు గోమాతలను చూస్తున్నాం, గోమితలు, గోపితలు అంటే తండ్రి మనకి ఎక్కడన్నా కనిపిస్తున్నారా తిరిగాడుతూ? దీన్ని మన పెద్దలు ఎలా కాపాడారు ఈ కల్చర్ని? ఇప్పుడు మనం మామూలుగా పరిశీలిస్తే ఒక ఆవుకి గర్భం దాల్చాలంటే చేస్తున్న ప్రక్రియ ఏం జరుగుతుంది అని చెప్పగలుగుతారా? ఇంజక్షనే చేస్తున్నాం. కానీ ఆవు ఒక జీవి, గోమాత అంటున్నాం మనం. సహజంగా జరగాలి ప్రక్రియ, కారణాలు ఏమైనా కానీ. మన పెద్దలు ఏం చేశారు దీనికోసం? ఊరు ఊరా దేవుడి ఎద్దనో, ఊరు ఎద్దనో, ఆంబోతనో ఒకదాన్ని వదిలారు. దాన్ని అందరూ గౌరవంగా చూసేవాళ్ళు. అవి ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర? మరి ఆర్థిక వ్యవస్థ మారిపోయింది, వాటిని చిన్నప్పుడే అమ్ముకునే పరిస్థితి వచ్చింది. చాలా బాధాకరం.
సో మళ్ళీ ఈ ప్రాంతం కేంద్రంగానే మళ్ళీ అది మొదలవ్వాలి. దానికోసం కూడా అంటే చిన్న చిన్న మగ దూడలని అమ్ముకునే పరిస్థితి ఉంది. అలాంటిది జరగకుండా వాటన్నిటి కోసం ఒక నందుల గోశాల లాంటిది ఇక్కడ ఎవరైనా ఇనిషియేషన్ తీసుకోవాలి. అయితే వీటిని పాలించడం కష్టమైన అనిపించవచ్చు. గోవు ఇచ్చే పేడ ఒకటి చాలు మనం దాన్ని మనల్ని బతికించుకోవడానికి. దీన్ని మన పెద్దలు గోమయే వసతి లక్ష్మి అని చెప్పారు. ఆవు పేడలో సంపద ఉంది. ఎలా ఉంది? ఎక్కడ ఉంది? ప్రతి జీవి వ్యర్థాన్ని మలం అంటాం, కానీ గోవుది మనం మలం అనే పదం వాడలేదు, గోమయము అన్నాం. అంటే గోవులో ఉన్న సారమంతా అలా వస్తుంది. ఆవుకి నమస్కారం పెట్టే ప్రాంతం మీకు తెలుసు కదా, ఎక్కడ పెడుతున్నాం మనం? వెనకాలకి వెళ్ళి ఫస్ట్ కళ్ళగద్దుకుంటున్నాం. అక్కడి నుంచి మనకి సంపద వస్తుంది. ఈ సంపదని ఎలా పుట్టించాలి, ఎలా వినియోగించాలి అనేది మనిషి యొక్క విచక్షణ, మనిషి యొక్క జ్ఞానం దానికి ఉపయోగపడాలి. ఈ సంపదని ఎలా ఉపయోగించుకోవాలి మనం? ఆవు కడుపులో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఇతర ఏ జంతువు మలంలోనూ లేవు. ఆవు పేడ ఇచ్చిందంటే ఫ్రెష్గా ఉన్నప్పుడు ఆ పేడకి ఎటువంటి చెడు వాసన కూడా ఉండదు. ఎప్పుడైతే ఆవు గడ్డి తిరుగుతూ బయట తిరుగుతుందో అటువంటి ఆవుకి ఎప్పుడు అది ఇచ్చే పేడలో ఎటువంటి చెడు వాసన ఉండదు. అది గాలిలోకి వచ్చాక గాలిలో సూక్ష్మజీవులు అందులో పెరిగి అది కుళ్ళిపోయి వాసన వస్తుంది. ఈ పేడని మనం సంపదగా మార్చడం ఎట్లా? ఇందులో అనేక రకమైన సూక్ష్మజీవులు ఉన్నాయి, ప్రతిరోజు ఉచితంగా వస్తున్నాయి మనకి. ఈ సూక్ష్మజీవుల్ని మనం వృద్ధి చేసుకోవాలి, ఇంకా సంఖ్యలో పెంచాలి. దానినే పాలేకర్ గారు జీవామృతం రూపంలో మనకు అందించారనమాట. అవి తయారవడానికి రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరం పట్టవచ్చు, కానీ జీవామృతంలో రెండు రోజుల్లో తయారైపోతుంది. ఆవు పేడకి గోమూత్రం, శనగపిండి, బెల్లం, మట్టి ఇది కలిపి రెండు రోజులు ఉంచడంలోనే అందులో ఉన్న సూక్ష్మజీవులు ఇంకా సంఖ్యలో పెరిగిపోయి అవి మట్టిలో ఉన్న సూక్ష్మజీవులతో అనుసంధానమయ్యి అక్కడ వానపాములకి అది ఆహారమయ్యి, మళ్ళీ ఆ వానపాము ఇచ్చే వ్యర్థము ఇవన్నీ కలిసి మొక్కకి ఆహారమయ్యి పంచభూతాల్లోని భూతత్వం ఈ మొక్క ఇచ్చిన ఆహారం ద్వారా మనందరికీ అందుతుంది. ఇటువంటిది ఇటువంటిగా ఇలా పండిన ఆహారం ఖచ్చితంగా క్షారయుతమై ఉంటుంది. అంటే ఆల్కలైన్ ఫుడ్ అని ఈరోజు ఏదైతే పదం మనం అందరూ వాడుతున్నామో అటువంటి ఫుడ్డు ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా మాత్రమే మనకి అందుతుంది. ఇది అంతా సహజంగానే క్యాన్సర్ నిరోధకం అన్నమాట. ఇటువంటి పంట పండడానికి మూలము అంతా ఆవు. మరి ఆవు నిరంతరం మన తదుపరి తదుపరి తరాలకు అందాలంటే కూడా మనకి గోపిత అంటే ఎద్దు కావాలి కదా, దాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిది. అయితే వీటిని సాకడానికి మరి ఎట్లా? వాటి ఆహారం నుంచి తీసుకున్నది ఇచ్చే పేడ చాలు మనకి, పాలు బోనస్ మనకి, గోమూత్రం బోనస్. వాటితో మనము ధూప్ స్టిక్స్ చేయొచ్చు, పిడకలు చేయొచ్చు, ఇంకా లాగ్స్ అని వస్తాయి, అంటే కట్టె పుల్లల్లాగా దానికి తయారు చేయడానికి మిషన్స్ కూడా ఉన్నాయి ఈరోజు అందుబాటులో. చేసే సంకల్పమే మనకు కావాలి. ప్రతి ఊర్లో పిడకలు అందుబాటులో లేవు. అందరూ ఇంట్లో అగ్నిహోత్రం చేసుకుందామన్నా, దోమల కోసం పిడకలు కాల్చుదామన్నా అందుబాటులో లేవు. కాబట్టి డిమాండ్ ఉన్నది. ఆవు మగదూడనిచ్చినా ఆడదూడనిచ్చినా వాటి పేడతోనే వాటిని మనం బతికించవచ్చు. పాలు అనేది మనకు బోనస్. ఇక్కడ ప్రాంతం వారు సౌకర్యాలను కోరుకునేది తక్కువ వేరే ప్రాంతాలతో ఇస్తే. సౌకర్యాల కోసం మన ఖర్చులు పెట్టకుండా ఆవు పోషణకి, వ్యవసాయం, ఆవు ఆధారంగా వ్యవసాయం చేసే రైతులకి వారి దగ్గర ఉత్పత్తులను కొనడం ద్వారా ఈ విధానాన్ని మనం ముందుకి కొనసాగించవచ్చు.